ఇంట్లో ఐదుగురు పిల్లలుంటే సందడి సందడిగా ఉంటుంది. ఈ ఐదుగురు పిల్లల్లో ఎవరు ఎక్కువ అల్లరి చేసేవాళ్ళు?
అంత అల్లరి లేదండి వాడు. కొంచెం ఈయనే అల్లరి పెద్ద.
అవునా? అందరికన్నా ఎక్కువ అల్లరి.
అమ్మ ఇక్కడ ఒకటమ్మా, అల్లరికి హుషారుకి చలాకితనానికి చిలిపితనానికి ఆ తేడా తెలుసుకుని చెప్పమ్మా. అల్లరంటే ఇప్పుడు నా ఇమేజ్ ఏమైపోద్ది, అల్లరంటే అల్లరోడా అని, నేనేమో చాలా రావుడు మంచి బాలుడు అనేలాగా నా ఇమేజ్ ఇది. నేను అలాగే చెప్తుండేవాడిని. నా నా ఉద్దేశం అదే. నువ్వేమో అల్లరే నన్నే అంటే చలాకీతనం అమ్మ అల్లరు అనుకునేదేమో.
కాదు సార్.
లేదండి, ఎక్కువ హుషారు కానీ చాలా బాగుండేవాడు అబ్బాయి.
ఇంట్లో పనులన్నీ మీకు సాయంగా ఉండేవాళ్ళు.
అవునండి, వాడే చేసేవాడు అని. ఇంట్లో ఎవరు ముట్టుకునేవాడు కాదు.
అవునా?
మా నాగబాబు అస్సలు ముట్టుకునేవాడు కాదు.
అవునా?
అన్నిటికీ నాకు ఆయన సహాయమే పాపం.
నాన్న ఆయన ఉద్యోగాన్ని వెళ్ళిపోయారు. నేను పాక్కుంటూ అలాగా వెళుతూ వెళుతూ వెళ్ళిపోయాను, నాకు తెలియదు. తర్వాత అమ్మ చెప్తుంటే లీలగా మాత్రం కొన్ని గుర్తుగా కమ్మర కొలువు ఉందండి.
గుర్తుంటుంది.
నాలుగు ఒక ఒక ఫ్యూ యార్డ్స్ అది వెళ్ళి కూర్చోతా ఏడుస్తాను రోడ్డు మీద.
అది పెట్టి హీట్ చేస్తుంటారు.
త్రీ ఇయర్స్ ఉంటుంది, మూడేళ్ళు ఉంటుంది.
వెళ్ళేసరికి వాళ్ళు Three years correct.
Three years.
So నన్ను వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు కమ్మరకొలువు కూర్చోబెట్టారండి. అక్కడికి ఓ ఏడుస్తాను, ఎవరికి వెళ్ళాడో తెలియదు వాళ్ళకి. సో అది ఒక గంట పోయిన తర్వాత అమ్మ ఎత్తుక్కుంటూ వాడు చూసి, బాబు చిన్న బిడ్డ ఏమైనా చూసారా, చిన్న బిడ్డ ఏమైనా చూసారా, మొత్తం ఎత్తుక్కుంటూ అది వాళ్ళు చూసి ఈ అబ్బాయి అన్నారు. కాదు అనేసింది. అదేంటి అలా అంటారు, సరిగ్గా చూడమ్మా, ఈ అబ్బాయి మా అబ్బాయి అని. ఏంటమ్మా అంటే ఆ కమరకోలలో కింద కూర్చోబెట్టారు కదా, మసంతా పూసేసుకుని నల్లగా అయిపోయింది. అంటే మన పెద్ద రంగని కాదు కానీ, అది రంగని కాదు కానీ ఆ కబరకోలలో కూర్చోబెట్టేసరికి ఆ మసిగిస్తో ఇంకా నల్లగా అయిపోయింది. అంత నలుపు సరే నా బిడ్డ కాదని అమ్మ వెళ్ళిపోబోతుంది, మళ్ళీ ఏదో డౌట్ వచ్చి ఆగింది. ఆగి ఆవు నేను నా బిడ్డని తీసుకెళ్ళింది. ఇప్పుడు ఏం చేశాడు, తాడేసి కట్టిందేమో డౌట్ నాకు. అవునా, అదిగో
కట్టి
కట్టేశారు.
తాడేసి కట్టిందండి. యా
కట్టేశారు.
అంటే ఎవరు చూసేవాళ్ళు లేరండి.
నాన్న అమ్మేమో అల్లరి అనుకునేదండి, నాకేమో చిన్ననాటి మహాభాగవతంలో కృష్ణుడి క్యారెక్టర్ నేను అనుకుంటాను. ఆయన మహానుభావుడు. మహానుభావులు అయ్యే వాళ్ళందరికీ ఆ లక్షణం ఉంటుందేమో చిన్నప్పుడు పాక్కుంటూ వెళ్ళిపోవటం.